యాకోబు కనాను దేశములో నివసించుచుండెను. యాకోబు కుమారులలో 11వవాడు యోసేపు. యోసేపు 17 ఏండ్లవాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. యాకోబు తన వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక యోసేపును అత్యధికముగా ప్రేమించి అతనికి విచిత్రమైన నిలువటంగీను కుట్టించెను. తమ తండ్రి అందరికంటే ఎక్కువగా యోసేపును ప్రేమించుట చూచి అతని అన్నలు తమ్ముడిపై ద్వేషము పెంచుకొని అతనితో మాట్లాడకుండా దూరంగా ఉండేవారు. యోసేపు ఒక కల కనెను. అతడు తన సహోదరులతో, నేనొక కల కంటిని, దయచేసి వినండి. మనము ఒక చేనిలో పనలు కట్టుచుండగా నా పన లేచి నిలిచెను. మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడెనని అతడు చెప్పెను. అందుకు వారు, నీవు మా మీద అధికారము కలిగియుందువా అని అడిగి అతని మీద పగపట్టిరి. యోసేపు మరియొక కల కనెను. తన సహోదరులతో, నేను ఇంకొక కల కంటిని. అందులో సూర్యుడు, చంద్రుడు, 11 నక్షత్రములు నాకు సాష్టాంగపడెనని చెప్పెను. యోసేపు మాటలు విని అతని తండ్రి అతన్ని గద్దించి, నీవు కనిన ఈ కల ఏమిటి? నేను, నీ తల్లి, నీ సహోదరులును నిశ్చయముగా వచ్చి నీకు సాష్టాంగపడుదుమా అనెను. యోసేపు కలలను బట్టి అతని సహోదరులు అతని యందు అసూయపడిరి. అయితే అతని తండ్రి ఆ మాటలను జ్ఞాపకముంచుకొనెను.